Telugu Desam party ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చి ఈ ఆరు నెలల కాలంలో ధర్మవరం యొక్క శాసనసభ నియోజకవర్గంలో అభివృద్ధి పరుగులెక్కింది, పట్టాలెక్కుతుంది. ఐదు సంవత్సరాలుగా ఈ యొక్క నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కబ్జాలు, ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, ఎక్కడ దండుకోవాలో అక్కడ దండుకొని ఇక్కడ ప్రజా జీవనాన్ని స్తంభింపజేసి ప్రజల ఒక రకమైనటువంటి ఒక భయానక వాతావరణాన్ని గత ఐదు సంవత్సరాలుగా సృష్టించడం జరిగింది. కానీ సత్యకుమార్ యాదవ్ గారు జాతీయ పార్టీ తెలుగుదేశం పార్టీ నిర్ణయం చేసి, మరి ముఖ్యంగా మన శాసనసభ్యుడు సత్యకుమార్ యాదవ్ గారి యొక్క ఆలోచన విధానం ధర్మవరం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నటువంటి సత్యకుమార్ గారి యొక్క నాయకత్వంలో పనిచేయాలని ఇవాళ మా కుటుంబంలోకి, మా భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి చేరబోతున్నటువంటి కృష్ణాపురం జమీర్ గారికి, వారి కుమారుడైనటువంటి శాన్సా గారికి భారతీయ జనతా పార్టీ తరఫున రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారి తరఫున సగౌరవంగా వారిని పార్టీలోకి స్వాగతం తెలియజేస్తున్నా. మిత్రులారా, ఇక్కడ అనేక మంది అక్కలు ఉన్నారు, అన్నలు ఉన్నారు. ఈ దేశంలో అనేక రాజకీయ పార్టీలను చూసి ఉంటారు. కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ కమ్యూనిస్ట్ పార్టీలు కావచ్చు. కానీ ఈ దేశంలో విభిన్నమైనటువంటి రాజకీయాలు, విభిన్నమైనటువంటి రాజకీయ వారసత్వం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మిగతా రాజకీయ పార్టీలకు సిద్ధాంతం ఉండదు, కానీ భారతీయ జనతా పార్టీకి జాతీయ భావజాలము, ఈ దేశము నాది, భరతమాత నాది, భూమి నాది, ఈ దేశం కోసం అవసరమైతే ప్రాణాలను సైతం అమర్పి సమర్పించడానికి సిద్ధంగా ఉండే సైనికుడే భారతీయ జనతా పార్టీ కార్యకర్త. భారతీయ జనతా పార్టీ కార్యకర్త నిస్వార్థంగా ఉంటాడు, నిష్కలంక దేశభక్తుడు, ఎక్కడ కూడా అవినీతి మరక లేకుండా రాజకీయాలు చేయాలని కోరుకునేవాడే భారతీయ జనతా పార్టీ కార్యకర్త.
భారతీయ జనతా పార్టీ ఇంతకుముందే పెద్దలు సతీష్ గారు చెప్పారు, అంటే దాదాపుగా పదకొండు సంవత్సరాలు ఈ దేశంలో ఏ పార్టీ కూడా మూడోసారి అధికారంలో వచ్చినటువంటి చరిత్ర లేదు. మూడోసారి అధికారంలోకి వచ్చి ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు ఆయన క్యాబినెట్లో ఉన్నటువంటి ఏ ఒక్కరి మీద కూడా అవినీతి మరక లేకుండా స్వచ్ఛమైన పరిపాలన అందిస్తున్నటువంటి ప్రపంచ నేత నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నా. ఇవాళ మన భారతీయ జనతా పార్టీ ఈ శాసనసభ నియోజకవర్గంలో బలోపేతం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. పార్టీ వేరు, ప్రభుత్వం వేరు. ప్రభుత్వంలో భారతీయ జనతా పార్టీ భాగస్వామి చంద్రబాబు నాయుడు గారి యొక్క క్యాబినెట్లో సత్యకుమార్ యాదవ్ గారు ఆరోగ్య శాఖ మంత్రివర్యులు. ప్రభుత్వం ఏ రకంగా పరిపాలన చేస్తుందో దాంట్లో వారు భాగస్వాములై పనిచేస్తుంటారు. భారతీయ జిల్లా పార్టీ జనతా పార్టీ జిల్లా అధ్యక్షునిగా జిఎం శేఖర్ గారి యొక్క బాధ్యత ఈ జిల్లాలో పార్టీని బలోపేతం, శాసనసభ నియోజకవర్గంలో కూడా భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగా ఇవాళ వైఎస్ఆర్ పార్టీలో కీలక నేతగా ఉన్నటువంటి జమీర్ను ఇవాళ భారతీయ జనతా పార్టీలో చేర్చుకోబోతున్నాం. అరచేతితో సూర్యుని ఆపగలమా? ఆపగలమా? ఆపలేం కదా. వాళ్ళ చేరికలను ఆపగలరా? భారతీయ జనతా పార్టీ ధర్మవరం యొక్క శాసనసభ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిజాయితీగా ఉన్నటువంటి వ్యక్తులను ధర్మవరం శాసనసభ నియోజకవర్గ అభివృద్ధి జరగాలని కోరుకునే ప్రతి వ్యక్తిని, ప్రతి నాయకుడిని భారతీయ జనతా పార్టీలో చేర్చుకొని తీరుతాం. ఏ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడైనా ప్రజలను ఇబ్బంది పెట్టింటే, అరాచకం చేసి ఉంటే అటువంటి వారి యొక్క తాట కూడా తీస్తామనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ ఆరు నెలలు ఏడు నెలలైంది.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, జిందాబాద్ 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 జిందాబాద్. షహీన్ షా గారు, మాబాషా గారు, బాబా వలి గారు, ముస్తాఫా గారు, అబ్దుల్ గారు, శిక్ష గారు, జి.
కాబట్టి వారి దృష్టికి తీసుకువస్తే మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించేటువంటి ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏది ఉన్నా కూడా జమీర్ గారి దృష్టికి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.